రెండు విషయాలు రాష్ట్రంలో రెండు విషయాల్ని కంపారిజన్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వాళ్ళు ఎంత సైకోలుగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి దానికి మీకు చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కోసం ఏదైతే పొగాకు రైతులని వాళ్ళ బాధలు తెలుసుకోవటానికి అని చెప్పి ప్రకాశం జిల్లాలోని పొదిలి వేలం కేంద్రం దగ్గరికి రాబోతున్నారు. అయితే ఈ మధ్య సాక్షిలో ఒక లైవ్ డెబేట్ జరిగినప్పుడు అమరావతి మహిళలని వేశ్యలు, వేశ్యల రాజధాని అంటూ మాట్లాడటం పైన దాంట్లో ఎవరైతే మాట్లాడారో అందులో ఉన్నటువంటి కృష్ణంరాజు గారు, అట్లాగే కొమ్మినేని శ్రీనివాసరావు గారు, సాక్షి యాజమాన్యం పబ్లిసిటీ చేసిన సాక్షి యాజమాన్యం, అందులో ముఖ్యంగా కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే 14 రోజులు రిమాండ్ ఇవ్వడం జరిగింది. ఇక పరారీలో ఉన్న కృష్ణంరాజు గారు అయితే సాక్షి యాజమాన్యం, ఈ సాక్షి యాజమాన్యానికి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి భారతీరెడ్డి గారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి గారు. కాబట్టి సాక్షి యాజమాన్యం కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఆ వీడియోని టెలికాస్ట్ చేయటం పైన ఎటువంటి అభ్యంతరకరమైనటువంటి వీడియోని టెలికాస్ట్ చేయటం తప్పు అని చెప్పి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున దీని మీద ధర్నా ఆందోళన చేస్తున్నారు. సో అదేవిధంగా ఈరోజు పొదిలికి వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తమ నిరసన గళం వినిపించాలని చెప్పేసి మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న రూట్లో Jaganmohan Reddy down down, Jaganmohan Reddy go back, Jaganmohan Reddy shame shame, దయచేసి మహిళలకు క్షమాపణ చెప్పిన తర్వాత, ఎందుకంటే మీ సతీమణి గారు భారతిరెడ్డి గారు ఎక్కడ స్టేట్మెంట్ పాస్ చేయలేదు, మీరు ఎటువంటి స్టేట్మెంట్ చెప్పలేదు కాబట్టి మీరు మహిళల్ని అగౌరవపరుస్తూ మహిళల్ని చిన్నచూపుగా చూస్తూ మీ సాక్షి ఛానళ్ళ కథనం మొదలైంది కాబట్టి దయచేసి క్షమాపణ చెప్పండి. క్షమాపణ చెప్పిన తర్వాత మీరు పొదిల్లో అడుగు పెట్టాలి అని చెప్పేసి మహిళలు పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. మామూలుగా రాజకీయాలలో ఎత్తుకు పై ఎత్తులు ఉండటం సహజంగా జరుగుతుంది. సో ఇప్పుడైతే జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి సున్నితంగా తిరస్కరించి వెళ్ళిపోతే సరిపోతుంది. కానీ వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు రెచ్చగొట్టి ఏదైతే నిరసన తెలుపుతున్నటువంటి మహిళల మీద, నిస్సహాయరాలైనటువంటి మహిళల మీద రాళ్ళు, కర్రలు, చెప్పులు విసిరేసే విధంగా ఒక వీరంగాన్ని సృష్టించారు. అంతేకాక భయభ్రాంతులకు గురి చేసే విధంగా వాళ్ళు రాళ్లతో రువ్వటంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది మహిళలకి, పోలీస్ కానిస్టేబుల్స్కి దెబ్బలు తగిలినమాట వాస్తవ విషయం. అంటే జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు, దీన్ని క్షమాపణ చెప్పడమో లేకపోతే ఖండించడమో, ఎందుకంటే ఒకవేళ వాళ్ళు అడ్డుకున్న సున్నితంగా ముందుకెళ్ళి దాన్ని ఎందుకు మాట్లాడారని దాని మీద వివరణ ఇస్తే బాగుండు. కానీ అది చేయకుండా జగన్మోహన్ రెడ్డి తన పిల్ల సైనికులతోటి వీరంగం సృష్టిస్తూ, ఎందుకంటే ఈరోజు పెద్ద ఎత్తున ఒంగోలు నుంచి, అలాగే ప్రకాశం జిల్లా దర్శి నుంచి, అలాగే చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున వెహికల్స్ని పెట్టి జనాన్ని దోడారు. ఇక పిచ్చి మందు భూములు అయితే పిచ్చి మందు బ్రహ్మాండంగా పంచిపెట్టారు. సో పంచిపెట్టారు కాబట్టి ఆ మందు మైకంలో ఎవరి మీద దాడి చేస్తున్నామో తెలియకుండా సాక్షాత్తు మహిళల మీద రాళ్ళు, కర్రలు, చెప్పులు విసిరేస్తూ వీరంగం సృష్టించారు. అయితే ఇందులో పోలీసులు కూడా గాయపడ్డారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు తెలుసుకోవాల్సింది, నిరసన చేయటం ఏమైనా కొత్త, మీరు వచ్చే దారుల్లో నిరసన చేయటం ఏమైనా కొత్త. గతంలో మీరు చంద్రబాబు నాయుడు రాజధాని పర్యటన చేస్తున్నప్పుడు రాజధానిలోని విశాఖ కూడా రాజధాని కావాలని చెప్పి కొంతమంది చేత నిరసన చేయించి చంద్రబాబు నాయుడు కాన్వాయ్ మీద రాళ్ళు విసిరేశారు కదా. మరి గత చరిత్ర మీకు గుర్తుంది కదా. మరి అప్పుడు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా మరి ఆ విధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల చేత దాడులు చేయించాడా? గతంలో చంద్రబాబు నాయుడు గారు విశాఖ పర్యటనకి వెళ్తున్నప్పుడు అక్కడ కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి మహిళలు విశాఖ రాజధానిగా కొనసాగించని విశాఖ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గో బ్యాక్ అని చెప్పేసి గతంలో మీరు ప్లకార్డులు పట్టించి పెద్ద ఎత్తున ఊరేగించారు కదా. మరి ఆ రోజు ఏ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆ మహిళల మీద దాడి చేశారా? మరి ఈరోజు తమ హక్కు, తమ మహిళని కించపరిచినటువంటి వ్యక్తుల్ని కనీసం వాళ్ళని ఖండించపోగా, భారతీరెడ్డి గారు బయటకు వచ్చేసి క్షమాపణ చెప్పపోగా, అలాగే వైసీపీ దాన్ని ఖండించపోగా కేవలం మేము ఖండించాం ఖండించాం అనుకోండి అని చెప్పేసి దొంగచాటున మాట్లాడుతున్న మీరు ఈరోజు మహిళలు వచ్చేసి తమకు హక్కుల గురించి మాట్లాడితే, వాళ్ళకి కావాల్సినటువంటి హక్కుల గురించి మాట్లాడితే ఈరోజు మీరు దాడి చేపిస్తున్నారు. ఎంత దుర్మార్గమైన చర్య, ఎంత దుర్మార్గంగా వాళ్ళ మీద రాళ్ళు విసిరేస్తున్నారు. నిస్సహారాలైనటువంటి మహిళల మీద కావాలని అకారణంగా వాళ్ళ మీద ఘర్షణకు దిగి వాళ్ళ మీద దాడులు దిగుతున్నారు. ఇంత సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మీరైనా కానీ ఇది తప్పు, వాళ్ళ నిరసన వాళ్ళు తెలియజేస్తారు, ఏమవుతుందని చెప్పేసి మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్లాల్సిన మీలాంటి వాళ్ళు, అట్లాగే ముఖ్యంగా జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా మహిళల మీద ఉసిగొలిపి రాళ్ళు చేపించి పాపం అమాయకమైనటువంటి మహిళని గాయపరచడం నిజంగా చాలా సిగ్గుచేటు. అదే వైసీపీకి ఉన్నటువంటి ఆలోచన, అదే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆలోచన. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆలోచన తనని ఎదిరించకూడదు, ఎవరైనా ఎదిరించినా హక్కుల గురించి మాట్లాడినా తను ఎంతకైనా తెగిస్తాను అనేటువంటిది వాస్తవ విషయం. ఈ సంవత్సర కాలంలో వైసీపీ నాయకులు ఈసారి మేము అధికారంలోకి వస్తే రాష్ట్రం మామూలుగా ఉండదు, వదిలిపెట్టం, దాడులు చేస్తాం, రక్తానికి రక్తం చిందిస్తాం ఇలాంటి మాటలు చేస్తున్నారు. కానీ ఈరోజు అధికారం లేకపోతే ఇంత శైర విహారం చేస్తున్న ఈ సైకోలకు పొరపాటున రేపు అధికారం ఇస్తే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తారు, రాష్ట్రాన్ని అభివృద్ధి అనేది లేకుండా చేస్తారు. అంతేకాక ప్రజల మధ్య విధ్వంసం సృష్టిస్తారు, ప్రజల మధ్య ప్రాంతీయ విభేదాలు చెలగొడతారు. కాబట్టి ఆలోచన చేసుకోండి. ఇలా అధికారం లేకపోతేనే వైసీపీ ఈ రకంగా చెలరేగిపోతుంది. ఇలా అధికారం లేకపోతేనే కనీసం తమ నిరసన తెలపడానికి వచ్చిన మహిళల మీద రాళ్లు రువ్వి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రవర్తించారంటే వీళ్ళని మానసికంగా సైకిల్ అనాలా, లేకపోతే ఆత్మస్థైర్యం దెబ్బతిని ఇంకెలాగో గెలవలేం కాబట్టి కనీసం ఈ రకంగా అయినా జగన్మోహన్ రెడ్డిని ముందు బిల్డప్ చేద్దామని చెప్పేసి ఇది చేస్తున్నానో తెలియదు. కానీ మొత్తం మీద రాష్ట్రాన్ని రావణ కాష్టంలా తయారు చేయబోతారు ఈ సైకోలు. మొన్నటాన్ని చెప్తున్నాను, మేము అధికారంలోకి వస్తే ఎవరిని వదిలిపెట్టాం, ఎవరిని వదిలిపెట్టాం, ప్రతి వాడికి సినిమా చూపిస్తామని చెప్తున్నారు. కానీ ఈరోజు పొరపాటున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రం అనేది ప్రపంచ పటంలో ఉండదు, అమరావతి అనేది ప్రపంచ పటంలో ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తనకు నచ్చలేదని చెప్పి అమరావతి మీద అనునిత్యం విషం జిమ్ముతున్న మాట వాస్తవ విషయమే. ఈ వ్యక్తుల చేత మాట్లాడించింది జగన్మోహన్ రెడ్డి, ఈ వ్యక్తుల చేత మాట్లాడిన వీడియోని టెలికాస్ట్ చేపించింది భారతిరెడ్డి గారు. ఇంత స్థాయిలో ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకు అమరావతి నచ్చలేదు, అమరావతి ఎదుగుదల వాళ్ళకి నచ్చలేదు, అమరావతి రాజధానిని అభివృద్ధి చెందడం వాళ్ళకి నచ్చలేదు. 3 దళిత నియోజకవర్గాల మధ్య రాజధాని వస్తే దళితుల ముఖ చిత్రాలు మారిపోతాయి కాబట్టి దానికి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోవట్లేదు. అందుకని వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు ఈరోజు చూస్తే ఎక్కడికెక్కడికి ఒక సైకోల్లా ప్రవర్తిస్తున్నారు. ఈరోజు మా ఊళ్ళో కూడా ఒక బండి తీసుకొచ్చి వెహికల్ని అడ్డం పెట్టేసి వాడు రోడ్డుకు అడ్డం పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎంతసేపు పిలిచినా కూడా రానటువంటి పరిస్థితి. అంటే ఇంతటి ఉన్మాదులు, సైకోలు వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు. కేవలం ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఒక అంగబలం అర్ధబలం బాగున్నటువంటి నాయకుడు ఆయన కైన సైకిలో ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం అంతా తమ సామాజిక వర్గంలో తన గుర్తింపు తెచ్చుకోవాలని పెద్ద ఎత్తున మందు డబ్బు వెదజల్లేసి పిచ్చి పిచ్చిగా జనాన్ని తోలించి అక్కడ జగన్మోహన్ రెడ్డి చేత పిచ్చా పిచ్చగా మాట్లాడిస్తుంటే కనీసం అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను ఆయన అడుగుతున్న ఎమ్మెల్యే గారిని, అసలు వెలుగొండ ప్రాజెక్ట్ని పూర్తి కాకుండా జాతికి అంకితం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా వైసీపీ నాయకులు నిలదీయాలి, కానీ అదేమీ గుర్తుకు లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, గిట్టుబాటు ధరల కోసం పోరాడుతున్నాడు. ఈ మూమెంట్లోనే ఎవరికి ఇబ్బంది జరిగినా, ఎవరిని మీద దాడి జరిగినా ఈ సైకోలు మాత్రం మానసిక ఆనందం పొందుతారు, మానసికంగా ఉన్మాదానికి ప్రేరేపిస్తారు. అంతేకాకుండా రేపొద్దున్నే సాక్షిలో హెడ్డింగ్ పెట్టి రాస్తాడు, jagan సభ పైన దాడి చేసిన తెలుగు మహిళా గూండాలని చెప్పి రాసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. కానీ వాస్తవానికి ముందే ప్లాన్ వేసుకొని వీళ్ళు విచక్షణారహితంగా రాళ్ళు రువ్వి, చెప్పులు రువ్వి, కర్రలు విసిరి అక్కడ ఉన్నటువంటి మహిళల్ని గాయపరిచింది మాత్రం వాస్తవ విషయమే, పోలీసుల్ని గాయపరిచిన మాట వాస్తవ విషయమే. అందుకే నారా లోకేష్ గారు చెప్పారు, ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదని. అంతేకాకుండా ఎవరైతే ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేశారో ప్రకాశం జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తిని కూడా అదుపులో తీసుకోవాలి. ఈయనకు తెలుగుదేశం పార్టీలో మంచి సత్సంబంధాలు ఉండటంతో ఈయన ప్రకాశం జిల్లాలో చలామణి అవుతూ రాష్ట్ర రాజకీయాలలో తనదంటూ ఏదో గుర్తింపు కోసం పాకులాడుతున్నాడు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, డబ్బు లేకుండా నువ్వు పోటీ చేస్తే నువ్వు జీరో పర్సన్వి, జీరో వాల్యూ పర్సన్వి. కాబట్టి నేను నీకు చిన్న సజెషన్ చెప్తుంది ఏంటంటే, 2029 ఎలక్షన్స్కి డబ్బులు దాచిపెట్టుకో, లేకపోతే ఇబ్బంది పడతావు. అంతేకాకుండా ఇలాంటి చెత్త రాజకీయాలు, ఇలాంటి మహిళల మీద దాడి చేసే కుసంస్కారమైనటువంటి పనులు నిజంగా మీరు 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 గతంలో మీ నియోజకవర్గంలో కూడా చేశారు కాబట్టి ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఏది ఏమైనా ఒక బాధ్యతమైన ప్రజాప్రతినిధిగా ఉండి అక్కడ నిరసన తెలియజెప్పుకుంటే తప్పు లేదు, కానీ అక్కడ నిరసనకు వచ్చిన మహిళల మీద రాళ్ళు రోవటం అనేది నిజంగా చాలా సిగ్గుచేటైన విషయం, చాలా సిగ్గుపడటం విషయం. అంతేకాకుండా కనీసం మహిళలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఎవరికైనా దెబ్బలు తగిలితే కూడా దృష్టిలో పెట్టుకోకుండా పెద్ద పెద్ద రాళ్ళని ఇస్త్రీ వేయటం ద్వారా అక్కడ భయాందోళనకు గురి చేసిన మాట వాస్తవ విషయం. అంతేకాక ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతిరెడ్డి గారిని బయటకు వచ్చేసి మీడియా పరంగా ప్రెస్ మీట్ పెట్టేసి దీన్ని ఖండించారా? ఖండించరు. ఎందుకు ఖండించారంటే జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడిస్తున్నారు, అలాగే సాక్షి ఛానల్ ద్వారా భారతిరెడ్డి గారు మాట్లాడిస్తున్నారు కాబట్టి ఎక్కడ తాము క్షమించమని అడిగితే ప్రజల్లో నుంచి ఉపికేటువంటి ఆగ్రహ జ్వాలలో మేము రగిలిపోతాం. అంతేకాకుండా వీళ్ళు నోరు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు భారతిరెడ్డి గారు మా చేత మాట్లాడిస్తున్నారని చెప్తే వైసీపీకి అదే ఆఖరి రోజు అవుతుంది. కాబట్టి ఈ రోజు కూడా మీడియాని ఫేస్ చేయకుండా కళ్ళవల్లి మాటలతోటి కనబడకుండా దిగుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి భారతిరెడ్డి గారు మీరు తెలుసుకోవాల్సిందంటే అమరావతి మీద విషం చిమ్మాలన్న ప్రతిసారి అది మీ రాజకీయ పతనాన్ని కోరుకుంటుంది, మీ నాశనాన్ని కోరుకుంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీ వారికి చెప్పి అమరావతి అభివృద్ధి కోసం పాటుపడమండి. ఈ ఎలక్షన్స్లో కాకపోయినా బహుశా పై ఎలక్షన్స్లోనే మీకు ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాక జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి అక్కడ మహిళల మీద రాళ్లను ఉసిగొలిపిస్తూ రాళ్లను విసిరేపించాడు. మళ్ళీ రేపు మీడియా ముందు మాట్లాడతాడు, నా అక్కలు నా చెల్లెళ్ళు తెలుగుదేశం పార్టీలో ఎవరైనా సరే మేము అసలు రాళ్ళు వేసే సంస్కృతే లేదు, మేము అసలు కనీసం గంజాయి కానీ కొట్లాటకు కానీ దిగే సంస్కృతే లేదని చెప్పిన మాట్లాడి పడిన ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం మహిళలకు క్షమాపణ చెప్పక క్షమాపణ చెప్పమని అడిగిన మహిళల మీద దాడి చేయటం నిజంగా సిగ్గుచేటు, నిజంగా సిగ్గుచేటు.